Hello guys, welcome back to my channel. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. family trip వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, అందులో అయితే 4 ప్లేసెస్ అయితే చూపించాను. ఇందులో ఫిఫ్త్ ప్లేస్ నుండి ఇప్పుడు చూపిస్తాను. ఇక డ్యాన్స్లు అయితే మొదలైపోయాయి. ఒరిజినల్ వాయిస్ కింద యాడ్ చేసింటే మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తుండ్రి, కానీ తెలిసిందే కదా కాపీరైట్ వస్తుందని యాడ్ చేస్తలేదు. ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ సీట్లో కూర్చొనే వాళ్ళే లేరు, అందరూ నిలబడి ఇలా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. చాలా ఎంజాయ్ చేసాము. ఇది నా లైఫ్లో best memory and best trip అని అయితే చెప్తాను. ఈ విధంగా డ్యాన్స్ వేస్తున్నప్పుడు ఇలా అన్నయ్య అయితే వచ్చాడు. అన్నయ్య చాలా బాగా డ్యాన్స్ అయితే వేశాడు. ఇక్కడ స్టెప్స్ అయితే చాలా బాగా వేశాడు ఉన్నంత స్పేస్లోనే. ఇంకా బస్సు అయితే రన్నింగ్లో ఉంది కదా, అలానే వీడియో తీసాము. స్పేస్ ఉన్నింటే ఇంకా చాలా బాగా డ్యాన్స్ అయితే వేస్తుండే. ఇక సాంగ్ వచ్చేసి ఇక్కడ బేగంపేట బుల్లమ్మ ఆ సాంగ్ అయితే డ్యాన్స్ ఆడుతున్నాడు. ఇక ఇక్కడైతే నందవరం అనేసి చాముండి దేవస్థానంకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇక్కడే చేసేసాము. ఇక చేసిన తర్వాత మళ్ళీ వేరే ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇక నందవరం ఇంటి బనగానపల్లికి అయితే వచ్చేసాము. ఇక బనగానపల్లిలో అచ్చమాంబ ఉండే ఇల్లు, ఇక చింత చెట్టుకున్న హిస్టరీని అయితే చూద్దాము. ఇక చింత చెట్టు అయితే 400 సంవత్సరాల హిస్టరీ అయితే ఉంది. బనగానపల్లిలో కీడు ఏమైనా జరిగేటట్టుంటే ఈ చింత చెట్టు అయితే సంకేతాలని చూపిస్తుందంట. ఇక అచ్చమాంబ ఇల్లు అయితే చూద్దాము. మనకైతే 1-2 రూమ్లు ఉంటే పెద్దది. ఇక్కడైతే 25 రూమ్స్, చిన్న చిన్నవే 25 రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక అక్కడి నుండి రవ్వల కొండకైతే స్టార్ట్ అయిపోయాము. బ్రహ్మం గారు వాళ్ళ అమ్మా నాన్నకి కాశీయాత్రకి వెళ్ళేటప్పుడు జన్మిస్తాడు. బ్రహ్మం గారు పుట్టిన తర్వాత తల్లిదండ్రులకు పూర్ణ జన్మ శాపం ఉండడం వల్ల మరణిస్తారు. ఆ పసిబిడ్డను కాశీలో ఉన్న మహాముని తీసుకెళ్తాడు. తీసుకెళ్లి ఆశ్రమంలో పెట్టుకుంటే అదే సమయంలో పాపాగ్ని మఠ స్థాపకులు వాళ్ళకి వయసుతనం నుండి ముసలితనం వరకు సంతానం భాగ్యం ఉండదు. శివుడు కలలోకి వచ్చి చెప్పాడంట, మీకు సంతానం లేదు అని బాధపడకండి, ఆల్రెడీ సంతానం కలిగింది, కాశీయాత్రకు వెళ్ళండి, అక్కడ ఆశ్రమంలో బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డను తెచ్చుకొని పెంచుకోండి అని కల్లో చెప్తే వాళ్ళు కాశీ నుంచి పాపగ్ని మఠానికి తెచ్చుకొని పెంచుకున్నారంట. వీర పాపమాంబ మరియు వీర భోజాచార్యుల దగ్గర బ్రహ్మం గారు 12 సంవత్సరాలు వచ్చే వరకు పెరిగాడు. వీర పాపమాంబకి పిండోత్పత్తి గురించి జ్ఞానబోధన చేశాడంట. తర్వాత తల్లి ఆశీర్వాదం తీసుకొని దేశ పర్యటనకి బయలుదేరాడంట. అలా దేశ పర్యటన చేసుకుంటూ చేసుకుంటూ బనగానపల్లికి చేరాడంట.
ఇక్కడ బనగానపల్లి వచ్చేసరికి ఆయనకి 13వ సంవత్సరాల వయసు. అచ్చమాంబ వారి ఇంట్లో గోవులు కాపరిగా ఉన్నాడంట. సద్ది కట్టుకొని గోవులను తోలుకుంటూ తోలుకుంటూ కొండ మీదకైతే పోయాడంట. చెట్టు కింద ఆవుల్ని కూర్చోబెట్టి కర్రతో ఒక రౌండ్ గీత గీసేవాడంట. ఎవరు గీత దాటేవారు కాదంట, ఏ హాని కలిగేది కాదంట. అలా గీత గీసి కొండ చివరికైతే వెళ్ళాడంట. అక్కడ ఆయన కాలంలో తాటి చెట్టు కనిపించిందంట. ఆ తాటి చెట్టుకి వెళ్ళగానే ఒక గుహ కనిపించిందంట. గుహలో తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడంట. ఇప్పుడు దిగుతున్నాం కదా, ఇదే గుహ. మొట్టమొదటిగా గుహలో అడుగు పెట్టాక తాగడానికి మరియు కాలు కడుక్కోవడానికి నీళ్లు లేవంటే అప్పుడు ఏం చేశాడో, బ్రహ్మం గారి చేతిలో ఉన్న కర్రతో తవ్వి తవ్విన చోట గుంత చిన్నగానే తీశాడంట. నీళ్లు వచ్చాయంట. అలా నీళ్లు 360 రోజులు ఊరుతూనే ఉంటాయంట. స్టిల్ ఇప్పుడు మేం పోయినప్పుడు కూడా ఉన్నాయి నీళ్లు. ధ్యానం చేస్తుండగా కాలజ్ఞానం రాసే శక్తి వచ్చిందంట. ఇప్పుడు కాలజ్ఞానం రాయాలంటే ఏమన్నా కావాలి కదా. తాటి చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని ఆకులైతే ఇమ్మన్నాడంట. ఆ మాటకి ఆ గంభీరానికి చెట్టు మొత్తం వంగిపోయి ఆకులు ఇస్తే గుహలోకి వెళ్ళి కాలజ్ఞానం అయితే రాశాడంట. ఆ కాలజ్ఞానం రాసుకుంటూ కూర్చుంటే అచ్చమ్మ వెతుక్కుంటూ వెతుక్కుంటూ అచ్చమాంబ ఇక వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే ఇంకా తాటి చెట్టు అయితే కనిపించిందంట. తాటి చెట్టు కింద ఉంది గృహ. ఆ గృహ కింద అయితే ఇక కాలజ్ఞానం రాయడం అనేది చూసింది. బ్రహ్మం గారి శక్తి మహిమలతో అచ్చమాంబ కూడా భక్తురాలుగా మారిపోయింది. ఇక్కడ వచ్చేసి రవ్వలకొండ అనే నేమ్ ఎలా వచ్చిందంటే, బ్రహ్మం గారి కాలంలో వజ్రాలని రవ్వలని పిలిచేవారంట. అయితే ఈ కొండ ప్రాంతంలో బ్రహ్మం గారికి ముందు బ్రిటిష్ వాళ్ళు తిరిగే వాళ్ళంట. బ్రిటిష్ వాళ్ళు ఎందుకు తిరిగారంటే వజ్రాలు తవ్వడానికి కోసం. వజ్రాల కోసం వచ్చి అక్కడక్కడ తవ్వి మట్టిన జల్లెడ పట్టి తీసుకెళ్లే వాళ్ళంట. మట్టిలో ఉన్న చిన్న చిన్న వజ్రాలన్నీ వాళ్ళ దేశానికి తీసుకుపోయే వాళ్ళంట. బ్రహ్మం గారు ఇక్కడే తపస్సు చేశారు కదా. ఇక్కడే చూడండి 14 సొరంగ మార్గాలు అయితే బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. మేము చూడడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఆక్సిజన్ చాలామంది వెళ్తే ఆక్సిజన్ దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే 10 10 మెంబర్స్ని అయితే పంపిస్తూ ఉంటారు. బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసింది ఇక్కడే రవ్వలకొండలో, అండ్ ఎండ్ చేసింది కూడా ఇక్కడేనంట. ఇక్కడ చూడండి గుహల దేవస్థానం చిన్నది ఒకటి ఉంది. ఈ విధంగా అన్ని చూసుకొని అయితే వెళ్తున్నాము. ఇట్లా నిలబడుకొని వెళ్ళడానికి అయితే కుదరదు, వంకొని అయితే వెళ్ళాలి. బ్రహ్మం గారు ఈ గుహలో ఎలా తపస్సు చేస్తున్నారో ఏమో తెలియదు. కొద్దిసేపు అయితే మాకు వెళ్ళడానికి అవ్వలేదు. ఇక ఇక్కడ దర్శనం చేసుకొని గుహలో పైకైతే వచ్చేసి ఇక్కడ పక్కనే ఉన్న టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్లో కూడా దర్శనం అయితే చేసేసుకొని ఇక యాగంటికి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ వచ్చేసి యాగంటికి ఉన్న కొంత హిస్టరీని అయితే చూద్దాం ఇప్పుడు. ఇక్కడ అరుంధతి గద్వాల అరుంధతి ఫోర్ట్ ఇది. ఇక్కడ షూటింగ్ చేసిండేది. కర్నూలులో బ్రహ్మం గారు నివసించిన బనగానపల్లి గ్రామానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే యాగంటి. యాగంటిలో ఉమామహేశ్వరం ఆలయం కొలువైంది. సమీపంలో ఉన్న కొండ గృహలో వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. యాగంటిలో ఉన్న నంది విగ్రహాన్ని బసవన్న అంటారు. బసవన్న విగ్రహం పెరుగుతుందని మరియు కలయుగం అంతమయ్యే నాటికి లేచి రంక వేస్తుందనేసి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో వివరించారు. ఆయన వివరించినట్లే ఇక్కడ బసవన్న అంతకంత పెరుగుతున్నాడు. మేము 12 సంవత్సరాల నుండి పోతున్నాం కదా, మేము అప్పుడు పోయేటప్పుడు అయితే చిన్నగా ఉంది. ఇప్పుడైతే స్తంభాలకి తాగుతుంది. స్తంభాల లోపలే ఉన్న బసవన్న ఇప్పుడైతే స్తంభాలకు 4 స్తంభాలకైతే తగులుతుంది. ఇది ఇంత పెద్దగా వీరబ్రహ్మం గారు చెప్పినట్టే అంతకంత పెరుగుతూనే ఉంది. ఇక్కడున్న గుహలో అయితే వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఇప్పుడు అక్కడ చూడ్డానికైతే వెళ్దాము. ఇక అక్కడ పోతున్నాం కదా, ఇక్కడ దర్శనం అయితే చేసుకొని ఇక రిటర్న్ అయితే అయిపోయాము. ఇక్కడ వచ్చేసి మంత్రాలయంకి అయితే వచ్చాము. మార్నింగు డే 3 ఇది వీడియో. ఇక ఈ నదిలో అయితే స్నానం చేసేసి ఇంక దేవస్థానంకి అయితే వెళ్దాము. ఇక ఇక్కడ స్నానం చేసేసి ఈ విధంగా అయితే రెడీ అయిపోయాను. ఇక్కడ గుడి దగ్గరకు అయితే నేను, మా వదిన, మా అన్నయ్య అయితే వెళ్తున్నాము. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రూప్లో అయితే వెళ్తున్నారు. ఈ విధంగా మేము కూడా వెళ్తున్నాము. ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగేసి దర్శనం చేసుకుందాం అనేసి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి మంది అయితే ఉన్నారు. ఆ రోజు ఎందుకో తెలియదు ఇంతమంది అయితే ఉన్నారు. ఇక ఈ విధంగా దర్శనం అయితే చేసుకున్న తర్వాత లోపల అలో లేదు కదా, ఇక బయట అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇక ప్రసాదం ఇప్పించుకోవడానికి అయితే వెళ్తున్నాము. తిరిగి బయటకు వచ్చేసిన తర్వాత ఇక మెహందీ అచ్చు అయితే వేస్తున్నారు. ఇక్కడ ఒక్కటి వచ్చి 2 రూపీస్ అని చెప్పారు. ఒక చేయికి అయితే 30 రూపీస్ అయ్యేదాకా వదలరు వాళ్ళు. ఇక 30 రూపీస్ అయితే ఇచ్చేసి ఇక ఫుల్ హ్యాండ్ ఫుల్ అయితే వేపించుకున్నాను. ఇక్కడైతే మంత్రాలయం నుండి బయలుదేరి
మరో చోటుకైతే వెళ్దాము. కాసాపురంకి అయితే వచ్చేసాము. శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం చూసుకొని ఇక పెన్నోబులకు అయితే వచ్చేసాము. పెన్నోబులంలో కూడా దర్శనం చేసుకొని ఇంకా ఉగ్రస్తంభం నుండి బయటకు వచ్చే దృశ్యాన్ని నరసింహస్వామి వారిని చూసుకొని
వాటర్ ఉండే చోట అయితే ఆపారు. అక్కడ భోజనం లాస్ట్ చేసుకునేసి ఇక ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ వచ్చేసి రసము, రైసు, పాయసం అయితే చేసాము.
ఇక అక్కడ తినేసి ఇంటికైతే సేఫ్గా రీచ్ అయిపోయాం. మరికొన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.